పేరు చెప్పు. అందరికీ జై భీములు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక దళిత ద్రోహి. ఈ దళిత ద్రోహి ఎవరంటే ఇనమడుకు చెందిన మిరియాల వెంకటరమణయ్య అనే వ్యక్తి మా పార్టీ నాయకులైనటువంటి మా అధ్యక్షుల వారి మీద దళిత ద్రోహి అని ఒక నింద మోపడం మాకు చాలా బాధాకరం వేసింది. అందుకోసం నేను ఒకటే మాట చెప్తున్నా రమణయ్య, నువ్వు అన్ఎడ్యుకేటెడ్ పర్సన్వి. మా నాయకుడు చదువుకున్న వ్యక్తి, ఈరోజు ఒక అడ్వకేట్గా ఉండి పది మంది దళితులకి అండగా నిలబడి న్యాయ వృత్తిలో వాళ్ళకి ఎంతో మేలు చేస్తున్న వ్యక్తి. నీ గురించి చెప్పుకుంటా పోతే రమణయ్య, సూళ్లూరుపేటకు చెందినటువంటి ఒక మహిళ, రాజేశ్వరమ్మ ఆమె పేరు, ఆమెకి ఒక ఫేక్ మెసేజ్ పెట్టి నీ అకౌంట్లో ఐదు కోట్ల రూపాయల డబ్బులు పడ్డాయి రాజేశ్వరమ్మ, ఆ డబ్బులు నీకు వెనక్కి రావాలంటే నాకు ఐదు లక్షల రూపాయలు కానీ నువ్వు పంపిస్తే ఇమ్మీడియట్గా నీ ఐదు కోట్లు నీ అకౌంట్లో వేస్తానని చెప్పి ఆ మహిళ ద్వారా నువ్వు ఐదు లక్షలు కొట్టేసి ఆమె ఫోన్ ఎత్తకుండా నీ నెంబర్ మార్చేసావు. గుర్తుందా రమణయ్య? ఖబర్దార్ మిరియాల వెంకటరమణయ్య చెప్తున్నా ఈరోజు నీకు, మా నాయకుడి మీద కానీ మరొకసారి కానీ విషపూరితమైనటువంటి మాటలు మాట్లాడినా, ఆయన మీద ఏదైనా దుష్ప్రచారం చేసినా ఖబర్దార్ ఆర్పిఐ పార్టీని హెచ్చరిస్తుంది. మా నాయకుడు మా ఎస్సీలతో కలిసి ఎంత మక మమేకంగా ఉంటాడో అన్నదమ్ములాగా మేమందరం కలిసిమెలిసి ఉంటాం. మేము ఎన్నో సంవత్సరాలుగా ఈ పార్టీలో ఉన్నాం. మాకు ఏ ఆపద వచ్చినా, మాకు ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ అర్ధరాత్రి కూడా తలుపు తడితే పలికే ఒక వ్యక్తి మా అధ్యక్షులు. ఈరోజు నువ్వు తాగుబోతువి. ఎంతమంది దళితుల రక్తాన్ని తాగి, ఎంతమంది దళితుల దళితుల రక్త మాంసాలు తిని ఈరోజు దళితుల యొక్క శాపానికి నువ్వు గురయ్యావు. ఒక్కటే చెప్తున్నా మిరియాల వెంకటరమణయ్య, రేపు ఆదివారం మేము వస్తున్నాం. నా పేరు బత్తల మధు, కనపర్తిపాడు, పాత అర్జునవాడ. నా గ్రామంలో గుప్త ముఠలు గుప్త నిధులు ఉన్నాయని ఎన్నోసార్లు మా దళితులు మా దళితులు కూడా మోసం చేస్తున్నావు. వీళ్ళందరితో నేను రేపు అంబేద్కర్ భవన్కి వస్తున్నాను. రేపు ఆదివారం నువ్వు రా, నువ్వు మేము తేల్చుకుందాం. అంతేగాని ఆర్పిఐ పార్టీ నువ్వు చేసిన మోసాలను ఎండగట్టిందని మా అధిష్టానానికి తెలిసి మా అధ్యక్షుల వారికి తెలియజేస్తే నిన్ను పార్టీలో నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు ఎంతో మంది దళితుల ఉసురు పోసుకుంటున్నావు నువ్వు రమణయ్య, ఎంతో మంది పోసుకుంటున్నావు. దయచేసి మళ్ళీ ఆర్పిఐ పార్టీ తరఫున గట్టిగా హెచ్చరిస్తున్నావు, నువ్వు ఎక్కడ అవాకు చవాకులు పేలినా ఇది నీకు మర్యాదగా ఉండదని కూడా నీకు తెలియజేస్తాను. దయచేసి.